ఈ పథకాలు మీకు అందుతున్నాయా? 3 సంవత్సరాలకి 65,000 రూపాయలు ఇప్పటి వరకు మీకు ముట్టింది. అలాగే అమ్మా, ఈబీసీ నేస్తం కింద మీరు ఇటీవల పెట్టుకున్నారు, దాని కింద మీకు 15,000 రూపాయలు మీకు జమ అయిందమ్మా. అలాగే మీకు మీ యొక్క డ్వాక్రా మహిళా గ్రూపులకు సంబంధించి మీరు తీసుకున్న రుణమాఫీ అంటే వడ్డీ మాఫీ కింద మీకు 2,224 రూపాయలు మీ ఖాతాలో జమ అయింది. మొత్తం మీ కుటుంబానికి 1,05,688 రూపాయలమ్మా ఇంతవరకు మీకు అందించిన మొత్తం. దీంట్లో ఏదైనా మీకు అనుమానం ఉందా? ఈ పథకాలు మీకు అందుతున్నాయా? సక్రమంగా అందకపోతే వాటిని కూడా తెలియపరచమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పథకాలు మీకు అందుతున్నాయా? అందుతున్నాయా? అందుతున్నాయా?
ప్రగతి భారతి జగనన్న సారథి, ప్రతి గడపకు కదిలే కందుకూరు దళపతి, ప్రజల దుర్గతి తరిమేసిన అధిపతి, ఆజ్ఞతో మన వద్దకొచ్చే ఈ ప్రజాపతి.
అందుతున్నాయా?
మానుగుంట మహిధరన్న స్వాగతమయ్యా,
మా బ్రతుకులు మార్చిన దేవుడు జగనయ్యా.
జగనన్న.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో గాజువాకలో ఎన్నికల కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. రేపు సుమారుగా రేపు ఈవినింగ్ 5:30కి
3 sir, 3:30.
3:30కి ఇచ్చాపురంలో, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం ముగించుకొని అక్కడి నుంచి బయలుదేరి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్ నుంచి బై రోడ్ 3:30కి అంతా గాజువాక నియోజకవర్గంలోని ఈ
పాత గాజువాక జంక్షన్, పాత గాజువాక జంక్షన్.
పాత గాజువాక జంక్షన్లో బహిరంగ సభ జరిగే విధంగా ఏర్పాట్లు జరుగుతుంది. గాజువాక నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ప్రధాన సందేశం ఇచ్చే కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం, ఈ సభని పెద్ద ఎత్తున విజయవంతం చేసే విధంగా అందరం కలిసి పనిచేసి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేస్తే రేపు గాజువాక నియోజకవర్గంలో మన అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ విజయానికి, పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ విజయానికి కూడా ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
సార్, మెసేజ్ ఏమి ఇస్తున్నారు పబ్లిక్? ఏం మెసేజ్ రేపు సభ ద్వారా?
రాష్ట్ర వ్యాప్తంగా ఏ మెసేజ్ ఇస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు? రాష్ట్ర వ్యాప్తంగా గత 5 సంవత్సరాల నుంచి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలన్నీ కూడా పేదవాళ్ళకి, అర్హులైన వాళ్ళందరికీ ఏ విధంగా అవినీతికి తావు లేకుండా ఇంటింటికి పంపించే విధంగా ఇస్తున్నామో అవే రాబోయే రోజుల్లో కూడా మీకు అందాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందరూ మద్దతుగా నిలబడాలని కోరుతున్న జరుగుతుంది. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు ఒకే మాట చెప్తున్నారు, మా ప్రభుత్వం వల్ల, మా ముఖ్యమంత్రి గారి వల్ల మీ కుటుంబాలకు మేలు జరిగితే తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించండి అని అడుగుతున్నారు. అదే మెసేజ్ ఇక్కడ ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 175 నియోజకవర్గంలో కూడా ప్రజలు అత్యంత పెద్ద ఎత్తున గొప్పగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విజయం ఇవ్వబోయే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి గాజువాక, విశాఖపట్నం పార్లమెంట్లోని గాజువాక నియోజకవర్గం కూడా అంతకన్నా పెద్ద ఎత్తున విజయ సంకేతాలు ఇక్కడి నుంచి ఇచ్చే కార్యక్రమం ఈ సభ ద్వారా వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.